హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి రోజు అనమాట. మన ఛానల్ వాళ్ళకి, కొత్తగా చూసే వాళ్ళకి. మన స్టూడెంట్ వచ్చేసి పెద్ద జాక్ మిషన్ తీసుకున్నారు. ఈరోజు ట్రైనింగ్ పూర్తి చేసిన సందర్భంగా తనకి కొంచెం అవన్నీ చెక్ చేసి ఒకసారి ఓపెనింగ్ చేయండి అన్నయ్య మన దగ్గరకు వచ్చి అంటే వచ్చాము. తన పేరు వచ్చేసి కృష్ణకుమారి అనమాట, కృష్ణవేణి అనమాట. అయితే తను ఏం నేర్చుకున్నారు, అసలు ఎలా వచ్చింది అనేది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారు, ఒకసారి వినండి. ఎందుకంటే మీరు రావాలి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ అమ్మాయి ఏం చెప్తుందో చూడండి, ఓకేనా? చెప్పురా, నువ్వు ఏం నేర్చుకున్నావు, అసలు నీకు వచ్చా రాదా, అవి ఎక్స్ప్లెయిన్ చేయి.
అసలు మిషన్ అంటే ఏంటో నాకు తెలియదు అన్నయ్య.
ఉమ్,
ఫస్ట్ వచ్చిన నేను రావాలి, నేను వస్తా అంటే ఫస్ట్ మీరు కూడా నన్ను రాదని చెప్పేసి వద్దన్నారు.
ఉమ్,
ఇంత ఫీజు 15,000 అంటే పక్కన వాళ్ళు, పక్కన భవానీ టైలర్ ఉంది, ఆమె కూడా వద్దు రాదు, 45 రోజులు ఎట్లా వస్తుంది ఏందని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా నేను వచ్చినప్పుడు కూడా ఒక 4 రోజులు నాకు బాగా భయం అయింది.
ఉమ్.
అసలు నువ్వు చెప్తుంటే క్రాస్ కటింగ్ డాట్స్ అయ్యాను అంటే అసలు నాకు తెలియదు.
ఓకే.
తర్వాత ఒక జాకెట్ పట్టుకొని నువ్వు చెప్పి నాకు ఒక 4 రోజుల తర్వాత జాకెట్ మొత్తం పట్టుకొని చూసిన తర్వాత డాట్స్ అంటే ఇయ్యి అని చెప్పేసి తర్వాత అర్థమైంది.
ఉమ్, అర్థమైంది.
అర్థమైంది.
ఉమ్,
వచ్చిన 4 రోజులు కూడా అసలు ఇక నేను బంద్ చేసుకోవాలనుకున్నా.
ఓకే.
అయినా సరే వీళ్ళందరూ ఇట్లా రాదు అని అన్నారని చెప్పేసి పట్టుదలతోటి నేను వచ్చిన.
వెరీ గుడ్. చాలా కష్టపడ్డదండి.
వారానికి ఒక వారం వచ్చిన వారానికి క్రాస్ కటింగ్ కుట్టిన, ఏది పైపింగ్ వేసి
ఉమ్, వేసి వెరీ గుడ్, మంచి కుట్టారు. ఓకే, ఇంకేమేమి కుడుతున్నావు నువ్వు, ఏమేమి మోడల్స్ నేర్చుకున్నావు?
5 క్రాస్ కటింగ్ ఒకటి, ప్రిన్స్ కట్ ఒకటి, బోట్ విత్ ప్రిన్స్ కట్ ఒకటి, హైనెక్ ఒకటి, కాలర్ నెక్.
ఉమ్, ఉమ్,
ఇవి జాకెట్లు 5 మోడల్స్.
ఆ,
తర్వాత 5 మోడల్స్ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్లు, అంబ్రెల్లా, లెహెంగా, లంగా జాకెట్లు.
ఉమ్, ఉమ్. అన్నీ వచ్చాయి. తను ఒక 10 రకాలు నేర్చుకోవాలని వచ్చి కూడా ఇప్పటికి కూడా ఒక 10 రోజులు ఛాన్స్ ఇచ్చాము. మనతో పాటే ఉండి నేర్చుకుంటూ తను ఇక్కడ కష్టపడుతూ కూడా చూడండి మిషన్ తీసుకున్నారు ఆల్రెడీ. అటు పక్కన వాళ్ళ వాళ్ళ ఇలా కుడదామని మంచి కాన్ఫిడెంట్తో మిషన్ తీసుకున్నాను. ఈ రోజు అది నేను మన దారం ఎక్కించి ఒకటి కట్ చేపియాలి తన గురువులతో అని చెప్పేసి పిలిచారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మనకేంటంటే ఎప్పుడైనా మన గురువు మన దగ్గర నేర్చుకొని వాళ్ళు ఎప్పుడైతే కుడతారో అప్పుడే మనం నేర్పినందుకు మనకి హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఎవరన్నా ఇలా నేర్చుకోవాలి రావాలి అనుకుంటే హ్యాపీగా రావచ్చు, చక్కగా నేర్చుకోవచ్చు. ఈ స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఓకేనా?